హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో గుంటూరు మిర్చి కారం, సాంబార్ కారం ఎలా చేయాలో కంప్లీట్గా విత్ మెజర్మెంట్స్ అయితే చూపిస్తున్నాము, చూసేయండి. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం డిస్క్రిప్షన్ చెక్అవుట్ చేయండి. డిస్క్రిప్షన్లో అన్ని కొలతలతో సహా అయితే మెన్షన్ చేస్తాను, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి.
చేసేటప్పుడు గరగ పట్టుకుంటాము, దాంతోపాటు వెల్లుల్లి కూడా ఎండబెట్టుకుంటే దీంట్లో ఉన్న తడి ఉంటే పూర్తిగా పోతుంది, లేదంటే బూజు వస్తాయి. ఎందుకంటే ఒకసారి పచ్చిపాయలు వస్తాయి కాబట్టి. కాయలు ఈక్వేషన్ వచ్చేసి నేను కారం తక్కువ కాయలు వచ్చేసేమో ముప్పాతికి తీసుకున్నాను, ముప్పాతి కిలో ఏడు వందల యాభై గ్రాములు, పావు కిలో వచ్చేసి బాగా కారం ఉన్న కాయలు తీసుకున్నారు. అది మీ ఇష్టం, అచ్చంగా కారం ఉన్న కాయలే తీసుకోవచ్చు, లేకపోతే మీడియం కారం ఉన్న అది మీ కారణ కారాన్ని బట్టి తీసుకోవచ్చు. నేను ఇప్పుడైతే ఏడు కిలోల మిరపకాయలు తీసుకున్నాను కారం చేయటానికి. నాలుగు కిలోల ఈ తక్కువ కారం మీడియం కారం ఉన్నాయి, ఇవి వచ్చేసి మూడు కిలోల ఎక్కువ కారం ఉన్నాయి. ఎందుకంటే సంవత్సరం పొడుగునా రంగు మారదు, రుచి మారదు. ఆముదం వేయటం వల్ల ఏమవుతుందంటే రుచి ఎక్కువ అవుతుంది, రంగు అస్సలు మారదు అనమాట. మీరు సంవత్సరం పొడుగునా ఉన్నా కూడా వీటన్ని చేయాలంటే చాలా జాగ్రత్తగా, చాలా హైజీనిక్గా చేయాలి. తడి తగలి తడి అనేది తగలకుండా చేయాలన్నమాట. చేసినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా చేసుకుంటే అంత రుచికరమైన కారం వస్తుంది. గుంటూరు కారానికి సాంబార్ కారానికి కావాల్సిన దినుసులు దినుసులు ఎండు మిరపకాయలు నేను రెండు రకాలు తీసుకున్నాను. ఒకటేమో మీడియం కారము, ఒకటి వచ్చేసి ఇది ఘాటైన కాయలు అనమాట, కొంచెం తేజ కాయల టైప్లో తీసుకుంటాను. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి తొడాలు తీసిన కిలో కారం, కిలో మిరపకాయలు, కొలతలు చెప్తున్నాను. కిలో మిరపకాయలకి ధనియాలు వచ్చేసి పావు కిలో తీసుకుంటాను, జీలకర్ర రెండు వందల గ్రాములు, ఆవాలు నూట యాభై గ్రాములు, మెంతులు యాభై గ్రాములు, మిరియాలు పది గ్రాములు, పసుపు హండ్రెడ్ గ్రామ్స్. ఇది కూడా దీనికి. మళ్ళీ కరివేపాకు నేను గుప్పెడు తీసుకుంటాను అనమాట. ఇది నేను పడుతుంది ఏడు కిలోల మిరపకాయలు కొడుతున్నాను కారము. మరి వెల్లుల్లి కూడా పావు కిలో తీసుకుంటాను, కిలో కాయలకి పావు కిలో వెల్లుల్లి శుభ్రంగా ఆ తొడాలన్నీ తీసేసుకుని మరి చక్కగా చెరుక్కుని ఇవన్నీ నీట్గా బాగు చేసుకుని ఉప్పు వచ్చేసి కిలోకి గిద్ద ఉప్పు వేస్తాను, కళ్ళు ఉప్పు, కళ్ళు ఉప్పు గిద్ద. ఇది వచ్చేసి ఆముదం, వంట ఆముదం. వంట ఆముదం వచ్చేసి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. నాకు ఆయిల్ మిషన్ ఉంది, ఆ మిషన్లో ఆముదాలు తీసుకొచ్చుకుని వేసుకుని పచ్చి వాటిని వంట ఆముదం చేసుకున్నాను. కిలో మిరపకాయలకి వంద గ్రాముల ఆముదం వేస్తాను. ఇవన్నీ ఇప్పుడు మంచిగా వేయించేసుకుని వాటిని మిల్లుగా తీసుకెళ్ళి మంచిగా కారం పట్టించుకుంటే గుమగుమలాడే గుంటూరు కారం రెడీ అవుతూ ఉంటుంది అనమాట. ధనియాలు వేయించుకుంటున్నారు చూడండి, చక్కగా నీట్గా అవి చిప్ చిప్ చిప్లు ఆడుతూ ఉంటాయి అనమాట. రంగు మారుతుంది, మంచి వాసన వస్తుంది. ఆ వాసన రంగు మారి మంచి వాసన వచ్చినప్పుడు దించేసుకోవటం. ఈ విధంగానే జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఉప్పు కూడా వేయిస్తాను. ఉప్పు వేపిస్తే దాంట్లో ఉన్న నీరంతా పోయి కారం సంవత్సరం పొడవునా నిలువ ఉంటుంది. కరివేపాకు కూడా మంచిగా వేయించుకోవాలి. ధనియాలన్నీ అయిపోయినాయి వేయించుకోవడం. అన్నీ ఒక దాంట్లో తీసుకున్నాను. ఈ విధంగా చక్కగా తిప్పుతూ ఉంటే వేడిపోతూ ఉంటుంది అనమాట. తర్వాత అదే విధంగా జీలకర్ర కూడా మీడియం టు సిమ్ చేసుకుంటూ జీలకర్ర కూడా వేయించేసుకుంటే చూడండి చక్కగా చిట్ చిట్ అంటూ ఉంటుంది అన్నమాట, రంగు మారిపోతూ ఉంటుంది. జీలకర్ర జీలకర్ర కూడా వేయించడం అయిపోయింది. ఇంకా ఆవాలు ఒకటి ఆవాలు ఉన్నాయి. ఈ విధంగా పోసుకుని ఇంకా అన్ని మొత్తం కలిపెడుతూ ఉంటే అన్ని ఈక్వల్గా ఆరుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఆవాలు వేయించుకుందాం. ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటామంటే చిట్ చిట్ చిట్లు అంటే రంగు మారుతుంది. చూస్తూ ఉండండి, తెల్ల పువ్వులాగా విచ్చుకుంటాయి అన్నమాట. ఇది ఆవాలు వేగేటప్పుడు చాలా ఆవాలు మాత్రం చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. పచ్చిగా ఉన్నా మరీ వేగినా కూడా చేదు వచ్చేస్తుంది కారం. చిట్ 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 అంటుంది, రంగు అంతా మారిపోతుంది అనమాట. మారితే చేదు వస్తే అది బాగుండదు. ఆవాలు కూడా వేయించుకోవటం అయిపోయినాయి. ఇప్పుడు మిరియాలు చివరి వచ్చేసింది. మిరియాలు కూడా మరీ మాడకుండా వేసుకుంటే చూడండి చక్కగా కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. మిరియాలు వేయించేటప్పుడు ఆ స్వీట్ స్మెల్కి తినాలనిపించేంత రుచిగా ఉంటుంది అన్నమాట మిరియాలు. తర్వాత మెంతులు వేయించుకున్నాం. మెంతులు కూడా ఇంకా వేగినాయి. ఇవి కూడా చూడండి చక్కగా ఈక్వల్గా వేగితే రుచిగా ఉంటుంది కారము. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఉప్పు ఉప్పు ఉంటే అది కూడా వేస్తాం. మెంతులు అయిపోయినాయి కదా, ఇంక ఇప్పుడు ఉప్పు ఉప్పు వేయించుకున్నాం. నాకు ఏడు కిలోల కా మిరపకాయలకి దగ్గర దగ్గర కిలో ఉప్పు వేస్తాం. ఇట్లా దీంట్లో ఉన్న నీరంతా హై టు మీడియం పెట్టుకుంటూ చేసుకుంటే ఆ నీరంతా పోవాలన్నమాట. పోతేనే కారం బూజు వస్తుంది, చక్కగా ఉంటుంది. ఉప్పు కూడా వేయించడం అయిపోయింది. చూసారా పొడి పొడిలాడుతూ ఉంది ఉప్పు దాంట్లో. కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే మాడకుండా ఉంటుంది. ఉప్పు కూడా అయిపోయింది. ఇంకా చూసారు ఈ పచ్చటి ఆకుని ఈ చూడండి ఈ విధంగా వేయించుకోవాలి. ఎక్కడ పచ్చదనం పచ్చి అస్సలు ఉండకూడదు. కరివేపాకు పచ్చి ఉంటే మాత్రం ఏమాత్రం పచ్చి ఉన్నా కూడా చూసారుగా మాడిపోవాలి ఇట్లా ఆకు గలగల. ఇక ఆరిపోయిన తర్వాత మనకి ఇది అవుతూ ఉంటుంది. చూసి దీంట్లో పోసుకుంటున్నాను. ఇంకా మిగతా కరివేపాకు కూడా వేయించుకుంటే ఇంకా మిల్లుకి ఇవ్వటం మొత్తం ఇవన్నీ ఆరిపోయిన తర్వాత మిల్లుకి చేసుకుంటే మనకి అన్నీ సిద్ధం చేసుకుని దినుసులు, పసుపు, వెల్లుల్లి, మిరపకాయలు ఏం బ్యాగ్లో పెట్టేసేసాను ఆముదం. ఇంకా మిల్లుకి వెళ్ళిపోయి అక్కడ మిల్లు వేసేది కూడా మీకు చూపిస్తాను.
సో, ఇక్కడ కారం అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా! సో, ఆ కారం అంతా గూడా ఆ టబ్‌లో వేసేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడేమో దినుసులు మనం వేయించుకున్న దినుసులన్నీ కూడా వాటిని కూడా పొడి చేసేసి ఇప్పుడు ఆ కారము, ఆ దినుసులు రెండు మిక్స్ చేస్తున్నారు. అలా మిక్స్ చేశాక వాళ్ళిప్పుడు ఏం చేస్తారంటే అక్కడ పక్కన మీకు మిషన్ కనిపిస్తుంది గదా! ఆ మిషన్‌లో మనకు కావాల్సిన వెల్లుల్లి, పసుపు, ఆవదము ఇవన్నీ కూడా మనకి దంచి కొట్టాలి కాబట్టి ఆ మిషన్‌లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూస్తున్నారు కదా! సో, అలా అయితే వేస్తారనమాట. వే వేసేటప్పుడు చూడండి ఆ మిషన్ ఎలా దంచుతదో. సో, ఇదైతే ఫైనల్ ప్రాసెస్ అనమాట. సో, ఇలా ఇది చేసేస్తే మన కారం అయితే రెడీ అయిపోతుంది. గుంటూరు మిర్చి కారం, సాంబార్ కారం టేస్టీగా ఉంటదండి. మేమైతే అన్ని కూరల్లో యాడ్ చేస్తాము. అసలు చాలా టేస్టీగా ఉంటది. ఇంకా అచ్చంగా మిర్చి కారం ఉంటది కదా! అంటే బాగా స్పైస్ ఉన్న కారం అయితే ఇంకా టేస్ట్ ఉంటది. కొంచెం వేసుకున్నా చాలండి ఎంత రుచిగా ఉంటాయో. ముఖ్యంగా నాన్ వెజెస్‌లో అయితే చాలా టేస్ట్‌గా ఉంటదండి. అండ్ మా అత్తమ్మ వాళ్ళు నలుగురనమాట. అత్తమ్మ మా ఇప్పుడు మీకు రెసిపీ చూపించారు కదా! మా అత్తమ్మ లాస్ట్ అనమాట. ఆ అత్తమ్మే మాకు అన్ని కారం కానీ, పసుపు కానీ, ఇంకా ఆయిల్స్ గూడా మాకు మా అత్తమ్మే చేస్తారు ఇంట్లోనే అన్నీ. ఎవరికన్నా కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము వాళ్ళని ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతాము. వాళ్ళకి పార్సిల్స్ కూడా మేమైతే చేస్తామండి. అత్తమ్మ అయితే చాలా హైజీనిక్‌గా ఇంట్లో ఎలా అయితే మనం చేసుకుంటామో అదే రీతిగా చూసారు కదా మీరు వీడియోలో ఎంత నీట్‌గా అన్నీ ఓపికగా వేయించి చక్కగా వాటిని మిల్లుకి తీసుకెళ్ళి కారం ఎలా పట్టిస్తున్నారో. మీకు చెప్పాను కదా! మా అత్తమ్మ గుంటూరులోనే ఉంటారు. అన్ని కారం, పసుపు, ఆయిల్స్ అన్నీ వేస్తారండి. చ మన ఇంట్లోనే ఎలా అయితే చేసుకుంటామో అంత హైజీనిక్‌గా చేస్తారండి. ఎవరికన్నా కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేయండి. నేనైతే వాళ్ళకి ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను. అండ్ వాళ్ళకి డీటెయిల్స్ కూడా నేను పంపిస్తానండి. సో, ఫైనల్‌గా పదిహేను కిలోస్ అయితే కారం వచ్చిందండి. మనం ఏడు కిలోలు మిర్చి అండ్ దినుసులు అన్నీ కొలతల ప్రకారంగా తీసుకునేసరికి మొత్తం పదిహేను కిలోస్ అయితే అవ్వింది. సో, వాటిని ఇంటికి తీసుకొనొచ్చాక మూత అయితే ఒక పూటంతా ఓపెన్ చేసి ఉంచాలండి ఆ క్యాన్స్‌కి. ఎందుకంటే వేడిగా ఉంటది కదా! సో, ఉడికిపోకుండా ఉంటది. అలా మూత గనక పెట్టుంచితే కలర్ చేంజ్ అయిపోతది ఆ వేడికి. సో, మనం అలా మూత ఓపెన్ చేసి పెడితే గనక మనకి మంచి కలర్ చేంజ్ అవ్వదు. రెండు సంవత్సరాల పైనే స్టోర్ అయితే ఉంటది. మేమైతే ఒకేసారి ఐదు కిలోల దాకా తెప్పించుకొని నేనైతే సంవత్సరంన్నర పైనే వాడతానండి. చాలా టేస్ట్‌గా ఉంటది. అన్ని కూరల్లో వాడతాను నేను. చూడండి వన్ వన్ కిలో చొప్పున మా అత్తమ్మ అయితే పార్సెల్ చేస్తున్నారు. చాలా నీట్‌గా పార్సెల్ కూడా చేస్తారండి.
ఒక కవర్‌లో ఫిల్ చేశాక దాని పైన రెండు కవర్స్ అయితే పెట్టి ఫిల్ చేస్తారు. అంత అంత పకడ్బందీగా అయితే ప్యాకింగ్ ఉంటది. చాలా నీట్‌గా చేస్తారు. అండ్ మేము పూణేలో ఉంటాం కాబట్టి మాకు పార్సెల్ అయితే వచ్చింది. చూడండి, అదే మీకు చూపిస్తున్నాను. నేను ఇంక బాక్స్‌లోకి షిఫ్ట్ చేసేసాక. కొంచెం కొంచెంగా నేనైతే తీసుకొని వాడుకుంటూ ఉంటాను. నాకైతే సంవత్సరంన్నర పైనే వస్తదండి కారం. కలర్ కూడా చేంజ్ అవ్వదు. సో, వీడియో చూసారు కదా! మీకు నచ్చిందా? సో, నచ్చినట్టయితే నా ఛానెల్‌ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ నాకెప్పుడూ ఉండాలి. Thank you.